హిందూ పురాణాలలో శివుడికి గణేశుడు మరియు కార్తికేయుడు అనే ఇద్దరు కుమారులు ఉంటారని అందరికీ తెలుసు. కానీ శివ పార్వతులకు ఒక అందమైన కుమార్తె కూడా ఉందని మీకు తెలుసా? తన పేరు అశోక సుందరి. పద్మపురాణంలోను మరియు గుజరాతీ జానపద కథలలోనూ తన గురించి వివరంగా చెప్పబడింది. ఇక తన పుట్టుక విషయానికి వస్తే, ఒకానొక సమయంలో శివుడు, పార్వతీదేవి కైలాస పర్వతంపై చాలా సంతోషంగా జీవిస్తున్నారు. కార్తికేయుడు పెద్దవాడు, కైలాసం నుండి వెళ్ళిపోయాడు. శివుడు రాక్షసులతో యుద్ధం చేయడానికి తరచూ బయటికి వెళ్ళేవాడు. ఆ సమయంలో పార్వతీదేవి ఒంటరిగాను మరియు విచారంగా భావించేది. ఒకరోజు శివుడు, పార్వతీదేవి నందనవనం అనే అత్యంత అందమైన ఒక తోటకు వెళ్ళారు. అక్కడ వారు ఒక అద్భుతమైన వృక్షాన్ని చూశారు. ఆ వృక్షం సామాన్యమైనది అస్సలు కాదు, దివ్యమైన వృక్షం. అంటే కల్పవృక్షం, అంటే కోరికలు తీర్చే చెట్టు. పార్వతీదేవికి తన ఒంటరితనం తగ్గడానికి ఒక కుమార్తె కావాలి అని ఆ క్షణం కోరిక కలిగింది. ఆమె పరమశివుడి యొక్క అనుమతితో కల్పవృక్షం వద్ద ఒక బాలిక యొక్క మట్టి విగ్రహాన్ని తయారు చేసింది. దానికి ప్రాణం పోయమని అక్కడ ప్రార్థించింది. వెంటనే పార్వతీదేవి యొక్క కోరిక మరుక్షణమే నెరవేరింది. అక్కడే అశోక సుందరి జన్మించింది. తన పేరు యొక్క అర్థం ఏమంటే అశోక సుందరి. అశోక సుందరి రెండు పదాలతో రూపొందించిన ఒక అద్భుతమైన పేరు. ఈ పేరులో అశోక శోకం లేని, దుఃఖం లేని. ఆమె పార్వతీదేవి యొక్క దుఃఖాన్ని తొలగించినందుకు అశోక అనే పేరు, సుందరి అందమైన స్త్రీ కాబట్టి అశోక సుందరి అంటే దుఃఖం లేని అందమైన స్త్రీ అని అర్థం. ఆమె నిజంగానే అత్యంత అందంగా ఉండేది. అందుకే ఆమె పేరుకు సార్థకత వచ్చింది. పార్వతీదేవి తన కుమార్తె అశోక సుందరిని చాలా ప్రేమించేది. ఆమె కైలాసంలో పెరిగి పెద్దయింది. పార్వతీదేవి తనకు శివలింగాన్ని పూజించడం కూడా ఎలాగో నేర్పించింది. అలాగే భవిష్యత్తులో తనకి నహుష అనే రాజు తనకి భర్తగా అవుతాడని కూడా చెప్పింది. ఒకరోజు పార్వతీదేవి స్నానం చేస్తున్నప్పుడు ఆమె మట్టితో చేసిన గణేశుడిని ద్వారం వద్ద కాపలా ఉంచమని చెప్పింది. శివుడు వచ్చినప్పుడు గణేశుడు శివుడిని లోపలికి అనుమతించలేదు. కోపంతో ఉన్న శివుడు గణేశుడి తల నరికేస్తాడు. ఆ సమయంలో అక్కడ ఉన్న అశోక సుందరి తన తండ్రి యొక్క భయంకరమైన రూపానికి భయపడిపోయింది.
ఆ సమయంలో ఉప్పు సంచి వెనకాల దాక్కుంది. ఇక అప్పుడే బయటికి వచ్చిన పార్వతీదేవి తన కుమారుడి యొక్క స్థితిని చూసి చాలా కోప్పడింది. అదే కోపంలో అశోక సుందరిని కూడా శపించింది. ఇక నుండి నువ్వు ఉప్పులో భాగమైపోతావు అంది. తరువాత గణేశుడికి ఏనుగు తలపెట్టి ప్రాణం పోశారు. తర్వాత వారు అశోక సుందరిని కూడా శాంతింపచేశారు. అలాగే తన రూపాన్ని తిరిగి పునరుద్ధరించారు. ఇందువల్ల అశోక సుందరి ఉప్పుతో సంబంధాన్ని కలిగి ఉంది. ఉప్పు లేకుండా ఆహారం రుచి లేనట్టే జీవితంలో కూడా ఆమె ప్రాముఖ్యత చాలా గొప్పది. గుజరాత్లో చైత్రమాసంలో అశోక సుందరి జ్ఞాపకార్థం ఉప్పు కొనటం లేదు అనే ఆచారం ఉంది. ఇక అశోక సుందరి పెరిగి పెద్దయింది. ఆమె యువతి అయినప్పుడు తల్లి వ్యతిరేకించినప్పటికీ తపస్సు చేయడానికి ఒక మహా అరణ్యానికి వెళ్ళింది. అక్కడ కుండ అనే రాక్షసుడు తనని చూసి తన అందానికి పునర్ధుడయ్యాడు. అశోక సుందరిని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. కానీ ఆమె తిరస్కరించింది. ఎందుకంటే ఆమె తల్లిదండ్రులు ఇప్పటికే ఆమెకు నహుష అనే రాజుతో వివాహం చేయాలి అని నిర్ణయించారు. ఇక రాక్షసుడు ఓడిపోవడం స్వీకరించలేకపోయాడు. అతను ఒక ఉపాయాన్ని ఆలోచించాడు. అతను ఏం చేశాడంటే తాను చంపినటువంటి ఒక స్త్రీ రూపంలోకి ప్రవేశించాడు. ఆ రూపం ఒక వితంతువు వేషం లాంటిది. ఇక అశోక సుందరిని తన ఆశ్రమానికి రావాలి అని కోరాడు. తనని పిలుస్తున్నది నిజంగానే ఒక వితంతువు, ఒక సాధారణ మహిళ అని అనుకునింది అశోక సుందరి. తనతో తనతో వెళ్ళింది. ఆమెను తన రాక్షస ప్రాసాదానికి తీసుకువెళ్ళాడు. అక్కడ అశోక సుందరి అతని మోసాన్ని గుర్తించింది. నహుషుడిని చంపాలి అని శపించింది. వెంటనే కైలాసం వైపుగా పారిపోయింది. అప్పుడు నహుష ఒక చిన్న బాలుడు. కానీ రాక్షసుడు కుండ అతడిని చంపడానికి ప్రయత్నించాడు. కానీ నహుష యొక్క తల్లిదండ్రులు అతనిని వశిష్ఠ మహర్షి యొక్క ఆశ్రమంలో దాచారు. అక్కడే అతను పెద్దవాడు అయ్యాడు. బలవంతులు అలాగే న్యాయవంతులు అయ్యాడు. యువరాజుగా మారాడు. ధర్మధర్మాలు తెలుసుకున్నాడు. అన్నిటినీ అవలంబించడం మొదలుపెట్టాడు. అప్పుడు రాక్షసుడు అశోక సుందరిని అపహరించాడు. నహుష చనిపోయాడు అని చెప్పాడు. ఆ మాటలు అశోక సుందరి విని చాలా బాధపడుతుంది.
అశోక సుందరి బాధపడటం చూసి ఇద్దరు కిన్నెర దంపతులు దివ్యజీవులు స్వరంతో ఆమెను ఓదార్పు చెప్పారు. అతను చనిపోలేదు, బ్రతికే ఉన్నాడు. నహుష బ్రతికే ఉన్నాడు అని చెప్పాడు. ఆమెకి యయాతి అనే శక్తివంతమైన కుమారుడు పుడతాడు. నూరు మంది అందమైన కుమార్తెలు కూడా పుడతారు. ఇలా అన్ని విషయాలు చెప్తారు ఆమెకి. నహుష గందరగోళపడ్డాడు. తాను వెళ్ళినది గుర్తించాడు. అతను రాక్షసుడైనటువంటి గుండతో భీకరమైన యుద్ధం చేశాడు. నహుష గుండను ఓడించి అశోక సుందరిని కాపాడతాడు. అశోక సుందరి నహుష కంటే వయస్సులో పెద్దది. హిందూ ధర్మం ప్రకారం వరుడు ఆమె కంటే పెద్దవాడై ఉండాలి. ఈ విషయాన్ని గమనించిన పార్వతీదేవి తన యొక్క శక్తిని ఉపయోగించి నహుష యొక్క వయస్సును ఆమె వయస్సు కంటే ఒక సంవత్సరం పెద్దగా చేసింది. తరువాత అశోక సుందరి మరియు నహుష పెళ్లి చేసుకుంటారు. ఇక వారి జీవితం చాలా ఆనందంగా కొనసాగుతుంది. ఇంద్రుడు కొంతకాలం స్వర్గం నుండి అదృశ్యమైపోతాడు. ఆ సమయంలో నహుష తాత్కాలికంగా స్వర్గానికి రాజు అయ్యాడు. కానీ అధికారం అతన్ని అహంకారంగా మార్చేసింది. అతను ఇంద్రుడి భార్య అయినటువంటి ఇంద్రాణిని మోహించడానికి ప్రయత్నించాడు. ఈ చెడు మనసుకు సప్తర్షులు మరియు అగస్త్యముని అతన్ని శపించారు. నువ్వు సర్పంగా మారిపో అని. ఆ క్షణమే నహుష పడిపోయాడు. ఓ సర్పంగా మారిపోయాడు. కానీ తన భార్య అయినటువంటి అశోక సుందరి తన గుణాలను మెచ్చి అగస్త్య మహర్షి కారణంతో శాపాలను పరువుత చేశారు. నహుష తన పిల్లలతో సంబంధంలోకి వచ్చినప్పుడు ఆ శాపం ముగుస్తుంది అని శాప విమోచన ఇచ్చారు. ఇక మహాభారత కాలంలోకి అంటే ద్వాపర యుగానికి వస్తే, పాండవులు తమ చివరి ప్రయాణంలో హిమాలయాల్లో ప్రయాణిస్తూ ఉన్నారు. సర్పరూపంలో ఉన్నటువంటి నహుష భీముని పట్టుకున్నాడు. ఇక అదే సమయంలో యుధిష్ఠిరుడు వచ్చి నహుషుడితో మాట్లాడాడు. యుధిష్ఠిరుడు నహుష యొక్క మనవడి మనవడు. ఈ సంబంధం వల్ల ఆ నహుష శాపం నుండి విముక్తి పొందాడు. ఇక తాను విముక్తి పొందడానికి ఓ ప్రధాన కారణం కూడా ఉంది. అశోక సుందరి తన భర్త నహుష పైన శాపం వచ్చినప్పుడు చాలా ప్రశాంతంగా అలాగే సంతోషంతో ప్రవేశిస్తుంది.
ఆమె ఏం చేసింది అంటే సప్తర్షులు మరియు ఇంద్రాణి వారితో ఏం తప్పు లేదు, నా భర్త అయినటువంటి నహుష తన చేతల కారణంగానే ఈ ఫలితాన్ని పొందుతున్నాడు అని చెప్పింది. ఈ సమయంలో మరియు న్యాయ భావనలను చూసి అగస్త్యుడు ఆ శాపాన్ని పరువత చేశాడు, శాప విమోచాన్ని ఇచ్చాడు. ఇది అశోక సుందరి యొక్క అద్భుతమైన కథ. ఈ కథ చాలా లోతైన సందేశాలను ఇస్తుంది. మీరు ఇక్కడ కొన్ని విషయాలను అర్థం చేసుకోవాలి. అశోక సుందరి అంటే అందం, భక్తి, జ్ఞానం నుండి పుట్టినటువంటి కోరికలు. గుండా అనే రాక్షసుడు దురాశ, చెడు, మోసం. ఇక నహుష యొక్క న్యాయం, దయ మరియు ధైర్యం. అందంగా ఉన్నటువంటి అశోక సుందరి గుండా అనే రాక్షసుడి యొక్క మోసం ద్వారా ప్రమాదంలో పడింది. కానీ ధైర్యం మరియు న్యాయంగా ఉన్నటువంటి ఆ నహుష చివరికి ఆ రాక్షసుడిని ఓడించాడు. ఇక్కడే మనకు తెలియాల్సింది ఏమిటి అంటే చెడు శక్తి అది తాత్కాలికంగా ప్రబలంగా ఉన్నప్పటికీ మనం అనేది చివరికి విజయాన్ని సాధిస్తుంది. ఇక అశోక సుందరి యొక్క పూజ చాలా తక్కువ ప్రాంతాల్లో జరుగుతుంది. ఎక్కడ పూజిస్తారు అంటే దక్షిణ భారతదేశం వారి త్రిపుర సుందరి రూపంలోను, గుజరాత్లో ప్రత్యేక దేవతలుగా, అలాగే ఒడిస్సాలో కొన్ని ప్రాంతాల్లో ఈమెను పూజిస్తారు. ఇక భక్తుల యొక్క నమ్మకం ప్రకారం చూస్తే కుటుంబ సౌఖ్యాలను పెంచుతుంది, స్త్రీలకు వైవాహిక ఆనందాన్ని ఇస్తుంది, రక్షణ మరియు బలాన్ని అందిస్తుంది. అశోక సుందరి గురించి వివరంగా కథ పద్మపురాణంలో మాత్రమే ఉంది. ఇతర ప్రధాన హిందూ గ్రంథాలలో ఆమె గురించి పెద్దగా లేదు. ఇదే ఆమెను ఒక రహస్య దేవతగా మార్చింది. శక్తివంతమైన దేవత, కానీ అందరికీ ఆమె గురించి తెలియదు. ఇక ఆధునిక కాలంలో రేవాన్స్ దేవ్ మహాదేవ్ అని టెలివిజన్ ధారావాహిక అంటే ఆ సీరియల్లో అశోక సుందరి యొక్క కథను చాలా మందికి పరిచయం చేశారు. ఈ ధారావాహికలో ఆమె జీవితం ఎపిసోడ్లుగా చూపించబడింది. ఇక ఆఖరిగా మనం చెప్పుకోవాల్సినది ఏమిటంటే అశోక సుందరి శివ పార్వతుల ముగ్గురు కుమారై అయినప్పటికీ ఆమె గణేశుడు మరియు కార్తికేయుడు వలె ప్రసిద్ధి చెందలేదు. అశోక సుందరి దుఃఖాన్ని తొలగించడం ఒక అందమైన దేవత హిందూ పురాణాలలో ఒక అందమైన రహస్యం. ఈ కథ ప్రధానంగా పద్మపురాణం మరియు ప్రాంతీయ విషయాల ఆధారంగా ఉంది. కొన్ని వివరాలు వివిధ మూలాలలో భిన్నంగా ఉండవచ్చు. ఇది అశోక సుందరి యొక్క గొప్పతనం తన గురించి.